Hi friends, Dyani Bhava కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. నా పేరు స్వర్ణలత, విజయవాడ నుంచి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ధ్యానం గురించి నేర్చుకుందాము. ధ్యానం మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఏ ఏ ప్లేసెస్లో మనం దీన్ని వినియోగించవచ్చు, మనం సంపూర్ణమైన జీవితాన్ని జీవించడానికి ధ్యానం ఎలా సహకరిస్తుంది అనేది మనం తెలుసుకుందాము. ఈ ధ్యానం మనకి జీవితంలో అన్ని కోణాలలో ఉపయోగపడుతుంది. అంటే ఒక్క చోట అని చెప్పడానికి లేదు. ఆరోగ్యపరంగా, మనశ్శాంతి పరంగా, అలాగే మెమరీ డెవలప్మెంట్ కోసం, అంటే మనము ఆధ్యాత్మికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా వినియోగిస్తుంది. ఆర్థిక పరిస్థితుల నుంచి మనం బయటికి రావడానికి, స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి రిలాక్స్ అవ్వడానికి, ఇలా ఎన్నో కోణాలలో మనకి ధ్యానం ఉపయోగపడుతుంది. ధ్యానం మనం చేస్తున్నప్పుడు మనకి ఎంటీనెస్ అనేది వస్తుంది. ఆ ఎంటీనెస్లో ఏమంటే కొత్త కోణాలను వెతకడానికి మనకి సహకరిస్తుంది. హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక వ్యక్తి కనుక ధ్యాన సాధన చేసినట్లయితే అతను మెమరీ ఇప్పుడు ఉన్న పరిస్థితి కన్నా కూడా ఎన్నో రెట్లు అధిక స్థితిని పొందుతుంది అని చెప్పారు. అదే కాకుండా వాళ్ళకున్న సరికాని అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్ల నుంచి కూడా వాళ్ళు బయటికి వచ్చి సక్రమమైన జీవితాన్ని జీవిస్తారు అని చెప్పారు. మరి మరొక విషయం వాళ్ళు ఏం చెప్పారంటే, హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు నేర ప్రవృత్తి నుంచి, ఎవరికైతే నేర ప్రవృత్తి ఉంటుందో ఆ నేర ప్రవృత్తి నుంచి కూడా వాళ్ళు బయటికి రాగలుగుతారు. పీస్ఫుల్ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయడమే కాకుండా తన చుట్టూ కూడా అలాంటి ప్రశాంత వాతావరణాన్ని సృష్టించగలుగుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాంటి ధ్యానం ఎలా చేయాలి, ఎలా మనము దాన్ని ప్రాక్టీస్ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్రాక్టీస్లో మనం ఏంటి అంటే, ఫస్ట్ మన శరీరాన్ని ఒక స్థిరమైన స్థితిలో కూర్చోబెట్టడం నేర్చుకోవాలి. ఎక్కడైతే మీరు కూర్చోగలుగుతున్నారో, అంటే కూర్చోవడము కిందైనా కూర్చోవచ్చు, అలాగే ఈ విధంగా చైర్లో అయినా కూర్చోవచ్చు. కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. ఇట్లా చేతుల్ని వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకోవాలి. కళ్ళు రెండు మూసుకోవాలి. మూసుకొని లోపలికి వెళ్ళే గాలి, బయటికి వచ్చే గాలి గమనిస్తూ ఉండాలి. అతి సహజంగా జరుగుతున్న శ్వాసను మనం గమనించాలి. అంటే దాన్ని ఏమి బలవంతంగా తీసుకోవాల్సిన ప పని లేదు. దీన్ని ఏమంటారంటే సుఖమయ ప్రాణాయామము అని చెప్పారు. అంటే చాలా ఈజీగా రిలాక్స్డ్గా చేయాలన్నమాట. ఇప్పుడు ఇది చేస్తున్నప్పుడు ఏంటంటే మనసు ఒత్తిడి, శరీరం మీద ఉన్న ఒత్తిడి అన్నీ కూడా రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. ఈ ఒత్తిడి కారణంగానే మనకి అనేక రకాల రోగాలు రావడం, మానసిక ప్రశాంతత లేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం మనసు వృత్తులను, అంటే అది ఎప్పుడూ ఆలోచిస్తుంటే, దాని పని ఏంటి అంటే ఎప్పుడూ నిరంతరం కంటిన్యూగా ఆలోచిస్తూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే అధిక ఒత్తిడికి గురి అవడం జరుగుతుంది. ఎప్పుడైతే మన మనసు ఒత్తిడిని ఆపడం జరుగుతుందో శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఇలా చేయడం కోసమే ఈ ధ్యాన పద్ధతి అనేది ఉంది. దీన్ని మైండ్ఫుల్నెస్ అంటాము. మైండ్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెష్ మైండ్తో ఉన్నప్పుడు మనం ఫ్రెష్గా ఆలోచనలు చేయగలుగుతాం, ఉన్నతమైన ఆలోచనలు చేయగలుగుతాం. ఒక గొప్ప వ్యక్తికి ఎలాంటి గొప్ప ఆలోచనలు వస్తే ఇప్పుడు మనం చూస్తున్నాము. సైంటిస్టులు అయితే ఎవరైతే ఉన్నారో బల్బుని కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు, అలాగే గ్రావిటీ ఫోర్స్ని కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎంతమందికో ఎన్నో విధాలుగా హెల్ప్ చేసే ఎంతో గొప్ప గొప్ప సంస్థలను తీసుకొస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఎలా వచ్చారంటే మైండ్ఫుల్నెస్తోనే చేశారు. ఎవరిమైతే మనం మైండ్ఫుల్నెస్తో ఉంటామో వాళ్ళంతా కూడా ఏదైనా సృష్టించవచ్చు. ఆ మైండ్ఫుల్నెస్ అంటేనే ధ్యానము అని అర్థం అన్నమాట. ఈ ధ్యానాన్ని మనం ఇప్పుడు చేద్దాం ఫ్రెండ్స్. కూర్చుందాం అందరం, ప్రశాంతంగా కూర్చోండి. కాళ్ళు క్రాస్ చేసుకోండి, వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. లోపలికి వెళ్ళే గాలి, బయటకు వచ్చే గాలి గమనిస్తూ ఉండండి. చాలా ప్రశాంతంగా మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో ఎప్పటి నుండో మనము అనుభవిస్తున్న జీవితం అంతా కూడా మనకి గుర్తొస్తూ ఉంటుంది. దాన్ని ఒక్కసారి పక్కకు పెట్టి కేవలం మనం శ్వాసనే గమనిద్దాం. ఈ శ్వాస లోపలికి ఎలా వెళ్తుంది, బయటకు ఎలా వస్తుంది. మీరు ఆలోచనలు గమనిస్తున్నట్లయితే శ్వాసను గమనించలేరు. కేవలం శ్వాసనే గమనిద్దాం. ఎన్ని ఆలోచనలు వస్తున్నా వాటన్నిటినీ బ్రేక్ చేసి కేవలం శ్వాసనే గమనించండి. ఎక్కువ తీసుకోవడం, తక్కువ తీసుకోవడం లాంటివి ఏమీ చేయొద్దు. అలాగే స్పీడ్ చేయొద్దు. అతి సహజంగా మీరు ఎన్ని పనులు చేస్తున్నా శ్వాసక్రియ ఎలా జరుగుతుందో అంతే సహజంగా మీ శ్వాసని గమనించాలి.
ఓకే ఫ్రెండ్స్, ఎరుకలోకి వద్దాము. ఎంతో శక్తిని మనం పొంది ఉన్నాము. అపారమైన ఆ శక్తిని శరీరం అంతా నింపుకుంటూ ఎరుకలోకి, బాహ్యంలోకి వద్దాం. Five, four, three, two, one, zero. నెమ్మదిగా మీ రెండు అరచేతులు విడదీసి కళ్ళపైన బోర్లించుకుందాం. చేతుల్లోని శక్తిని కూడా కళ్ళకు అందిస్తూ నెమ్మదిగా చేతుల్ని తొలగిస్తూ కళ్ళను ఓపెన్ చేసుకుందాం. అద్భుతమైన ఈ ధ్యానానికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఎంతో చక్కగా ఇప్పుడు ధ్యానం చేసి శక్తిని నింపుకున్నాము. ఈ శక్తి మనకి ఎన్నో విధాలుగా సహకరిస్తుంది. ఎన్ని విధాలుగా సహకరిస్తుందంటే భౌతికమైన ఆరోగ్యాన్ని ఇవ్వడానికి, మానసికమైన ప్రశాంతతనివ్వడానికి, బుద్ధిని వికసింపచేయడానికి, సరికాని జీవన విధానాన్ని సరి అయిన జీవన విధానంగా ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ ధ్యాన శక్తి మనకి ఉపయోగపడుతుంది. ఎవరిలో అయితే ధ్యాన స్థితి లేదో వారు సంపూర్ణతని పొందలేరు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరం ప్రతిరోజు మనకి సమయం కుదిరినప్పుడల్లా ఈ ధ్యానాన్ని పాటిద్దాం. Thank you friends, thank you very much.